హాయ్ అండి, welcome to Vijayawada shopping vlogs. ఇప్పుడైతే నేను missamma shopping mall అయితే వచ్చేసానండి. ఇక్కడ అన్ని కలెక్షన్స్ కూడా న్యూ కలెక్షన్స్ ఆఫ్ వెరైటీస్ తో అవైలబుల్ అయితే ఉన్నాయండి. అన్ని కలెక్షన్స్ కూడా లో కాస్ట్ ప్రైజెస్ లో సిక్స్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ప్రైజెస్ లో అయితే ఉన్నాయి. ఇక్కడ missamma అంటే హై కాస్టే అనుకుంటున్నారు అందరూను, లో కాస్ట్ లో కూడా ఉన్నాయండి. అవేంటనేది చూసేద్దాం. ఇంకా మనం కలెక్షన్స్ లోకి వెళ్లే ముందు అయితే మన ఛానల్ ని ముందుగా సపోర్ట్ అయితే చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి.
అండి. మేడం ఇవి కంచి క్రేప్ అండి, చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ వచ్చి మీకు ఫాలింగ్ స్టైల్ వస్తుంది. లుక్ వచ్చేసి మీకు పట్టు లుక్ ఉంటుందండి, గ్రాండ్ లుక్ ఉంటుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. శారీ మొత్తం ఇది. ఇది పళ్ళు చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా మీకు రీజనబుల్ ప్రైస్. ఇవ్వండి five thousand three thousand one hundred. చాలా కలర్స్ ఉన్నాయి, అన్ని కూడా పేస్టల్ షేడ్స్ ఉన్నాయి. ఇప్పుడైతే ట్రెండ్ అండి ఇవి బాగా. మనకి గ్రాండ్ లుక్ ఉంటాయి, లైట్ వెయిట్ వస్తాయి. ప్రైస్ కూడా మనకి అందుబాటులోనే ఉంటుంది. చూసుకోండి, వీటిలో కూడా కలర్స్ వచ్చినాయి. చాలా బాగుంది మన దగ్గర కలెక్షన్. వచ్చేసి హజ్రక్ ప్రింట్స్ అండి. హజ్రక్ ఇప్పుడు బాగా ట్రెండ్ ఇవి కూడాను. ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు ఫాలింగ్ స్టైల్ ఉంటుంది, లుక్ బాగుంటుంది. సమ్మర్లో వెదర్లో ఏ టైంలోనా కట్టుకోవచ్చు. ఇది పళ్ళు. అవునండి, మోడల్ సిల్క్ మీద మనకి హజ్రక్ ప్రింట్లు వస్తాయి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది, డిజైనర్ వేరు. మనకి పళ్ళులో వచ్చిన డిజైన్ వస్తుంది బ్లౌజ్ కూడా. శారీ కంప్లీట్. ఇదిగోండి శారీ డిజైన్. మనకి షేడ్స్ వచ్చేవి బ్లాక్, గ్రీన్, బ్లూ, బ్లాక్ వస్తుంది బాగా, రెడ్. ఇదిగోండి మేడం వీటిలో కలర్స్. ఇంకా రెడ్ షేడ్స్ కూడా వస్తాయి వీటిలోని. రెడ్ షేడ్స్ అయితే ప్రజెంట్ అయిపోయినాయి. వీటిలో త్రీ నైన్ నుంచి స్టార్టింగ్ అండి, సిక్స్ నైన్ వరకు వస్తాయి. ఇవి వచ్చేసి ప్యూర్ షిఫాన్ అండి. ప్యూర్ షిఫాన్ మీద మనకి మిర్రర్ వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్స్ వచ్చింది, అలానే హ్యాండ్ ప్రింట్ స్టైల్ కూడా వచ్చింది. ఇది వచ్చేసి స్టోన్ వర్క్. ఇది చూడండి కొత్త మోడల్, ఇది కూడా బాగుంటుంది. షిఫాన్ మీద లైట్ వెయిట్ వస్తాయి షిఫాన్స్. ఇది చూడండి ఎంత బాగుందో. ఇట్లా మనకంతా కూడాను త్రీ థౌజండ్ నుంచి ఫోర్ థౌజండ్ వరకు వస్తాయి ప్రైజెస్. వీటిలో చాలా కలర్స్ ఉన్నాయి, కలర్ ఆప్షన్ కూడా ఉంది మనకి. త్రీ థౌజండ్ నుంచి ఫోర్ థౌజండ్ వరకు ఉంటాయండి, డిజైన్ అని బట్టి. మోడల్స్ చూపిస్తాను, స్టార్ట్ చేయండి. ఇది వచ్చేసి మీకు విక్టోరియా సిల్క్ అండి. సిక్స్ ఫైవ్ ఫోర్ నైన్ పడుతుంది. వీటిలో కూడా కలర్ ఆప్షన్ ఉంది. మనకి బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వస్తుంది. డిజైన్ కూడా లుక్ చూడు, క్లాస్ లుక్ ఉంది చూడండి. ఇదిగోండి ఇది శారీ, ఇది బ్లౌజు, పళ్ళు.
షేడ్స్ వస్తాయి ఇట్లా. వీటిలో అన్ని మనకి పేస్టల్ షేడ్స్ వస్తాయి చూడండి. చాలా క్లాస్ డిజైన్ అండి, సూపర్ లుక్ ఉన్నాయి శారీస్. అవి నిన్న వచ్చినాయి కాబట్టి మనకి ఇంకా కలర్స్ ఉన్నాయి, లేదంటే వెంటనే అయిపోతాయి. ఇది వచ్చేసి జోయా సిల్క్ అండి. కంప్లీట్ మనకి జరీ వర్క్ వస్తుంది, machine work. Six thousand three nine పడుతుందండి. వీటిలోని మనకి డిజైన్స్ మారుతూ ఉంటాయి ఈ ఫ్యాబ్రిక్ లోనే. లైట్ వెయిట్ వస్తుంది, గ్రాండ్ లుక్ ఉంటుంది. ఇదిగోండి వీటిలోని ఈ ప్రై దీంట్లోనే మనకి స్టోన్ వర్క్ వస్తుంది, కట్ బోర్డర్ స్టైల్ వచ్చింది. ఇది కూడా చూడండి. ఇవన్నీ కూడా మనకి రీజనబుల్ ప్రైస్ అండి, గ్రాండ్ లుక్ ఉంటాయి. ఫోర్ నైన్ త్రీ ఫైవ్ అలా పడుతుంది. ఇది గ్లాస్ ఆర్గంజా అండి. కంప్లీట్ మనకి కట్ బోర్డర్ వస్తుంది. కట్ బోర్డర్ వచ్చి stone with cut border with stone work, చాలా బాగుంటుంది, హై లుక్ ఉంటుంది. మ్యారేజెస్ కి అకేషన్స్ కి సూపర్ ఉంటుంది. ఇదిగోండి శారీ ఓవరాల్ కంప్లీట్ వర్క్ వస్తుందండి. దీంట్లో కలర్స్ వచ్చేసి మనకి ప్రైస్ చూసారు కదా, సిక్స్ థౌసండ్ సిక్స్ నైన్ది ఫోర్ నైన్ పడుతుంది. గ్రాండ్ లుక్ ఉంటుంది.
ఇది ఫ్యాన్సీ శారీస్ వస్తాయి మేడం. ఇది క్లాత్ కూడా బాగుంటుంది, క్లాత్ స్మూత్ గా ఉంటుంది. ఇది పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా ఇలా బాందిని టైప్ వస్తుంది. మనకి శారీ ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది మేడం. అందులో కలర్ చార్ట్ త్రీ కలర్స్ వచ్చినాయి. ఇది అందులో ఆ క్లాత్ లోనే ఇది వేరే డిజైన్. ఇట్లా ఇది కూడా ఇది కూడా ఫ్యాన్సీ శారీ వస్తుంది మేడం. క్లాత్ అయితే స్మూత్ గా ఉంటుంది, ఫ్యాబ్రిక్ బాగుంటుంది సమ్మర్ కి. ఇదండి చూడండి, శారీ అంతా ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. పళ్ళు ఇలా వచ్చింది, పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీ అంతా ఫ్లోరల్ డిజైన్. క్లాత్ అయితే స్మూత్ గా ఉంది మేడం, లైట్ వెయిట్ క్లాత్ కూడా. అందులో కలర్ చార్ట్ ఇలా ఉంది మేడం, గ్రీన్ అన్ని కలర్స్ కలర్స్ కూడా అలా పేస్టల్ కలర్స్ వచ్చినాయి, చాలా బాగున్నాయి కలర్స్ కూడా. ఇవి కూడా ఫ్యాన్సీలోనే వచ్చినాయి చార్ట్. డిజైనర్ వేర్ బాగుంటాయి శారీస్, లైట్ వెయిట్ గా చిన్న చిన్న అకేషన్స్ కి చాలా బాగుంటాయి శారీస్. ఇది పళ్ళు వస్తుంది మేడం, ఇలా బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా ఇలాగే ఉంటుంది డిజైన్. ఈ శారీ వచ్చేసి మనకి తొమ్మిది వందలు డిస్కౌంట్ లో ఆరు వందలు పడుతుంది. ఇంకా ఈ రేట్ నుంచి మనకి ఆరు వందల నుంచి ఏడు యాభై వరకు, ఏడు యాభై నుంచి ఎనిమిది వందల వరకు అన్ని రేట్లు ఉన్నాయి. అదిగోండి కలర్ చార్ట్.
ఏడు యాభై నుంచి ఎయిట్ హండ్రెడ్ వరకు
ఎయిట్ వరకు ఎయిట్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి. మోడల్ కోట్ పెట్టాను మేడం, అన్ని మోడల్స్ ఉన్నాయి ఇక్కడ. ఇదిగోండి ఇలా షిఫాన్స్ టైప్ వస్తుంది, ఫ్యాన్సీ ఫ్యాన్సీ స్టైల్లో. శారీస్ చాలా బాగుంటాయి.
త్రీ కలర్స్ లో
పైన కింద క్రీమ్ వచ్చి మిడిల్లో కలర్స్ మారుతాయి. అందులో కలర్ చార్ట్ చూడండి మేడం ఎంత బాగుందో. లైట్ వెయిట్ శారీస్, కట్టిన స్మూత్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్, వాషబుల్ మేడం.
కాస్ట్ ఎంత పడుతుంది?
కాస్ట్ మనకి ఆఫర్ పోను థౌజండ్ రూపీస్ ని మనకి సిక్స్ ఫిఫ్టీ పడుతుంది.
వీటికి ఇది బ్లౌజ్ వచ్చిందా?
బ్లౌజ్ ఇలా బ్లాక్ వస్తుంది మేడం. ప్రతి దానికి అలా కాంట్రాస్ట్ టైప్ ఇస్తాడు బ్లౌజ్, సెల్ఫ్ కాకుండా. మోడల్ కూడా డిజైనర్ వేర్ మేడం. ఇది వచ్చి ముంగా టసర్ వస్తుంది మేడం. పళ్ళు ఇలా రన్నింగ్ లో వచ్చి దీనికి టాజల్స్ వస్తాయి. బ్లౌజ్ ఇలా ఎల్లో కలర్ కాంట్రాస్ట్ వస్తుంది. శారీ అంతా చెక్స్ వచ్చేసి ఎలిఫెంట్ డిజైన్స్ వస్తుంది మేడం. బోర్డర్ కూడా డిజైనర్ వస్తుంది. రెగ్యులర్ కంచి బోర్డర్ కాకుండా కొంచెం డిజైన్ వచ్చి అలా ఇస్తాడు. ఇదిగోండి మనకి కాస్ట్ త్రీ నైన్ టూ సెవెన్కి వస్తుంది మేడం. అందులో కలర్ చార్ట్ అయితే ఇదిగోండి మేడం, కలర్స్ అన్ని కలర్స్ ఉన్నాయి. శారీస్ కూడా చాలా యూనిక్ గా ఉంటాయి. సిల్క్ కోట వస్తుంది మేడం ఫ్యాబ్రిక్, చాలా లైట్ వెయిట్. పళ్ళు ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ చక్కగా మనకి కాంట్రాస్ట్ వస్తుంది మేడం. బోర్డర్ వచ్చేసి పైతానీ బోర్డర్ వస్తుంది మనకి. ఇందులో పదిహేడు యాభై నుంచి మనకి రెండు వేల తొమ్మిది వందల వరకు సిల్క్ కోటాస్ లో ఉన్నాయి మేడం ఇక్కడ. ఇందులో కలర్ చార్ట్ అయితే పేస్టల్ కాంబినేషన్స్ వచ్చినాయి మేడం. ఇక్కడ చూడండి మనకి కలర్ చార్ట్ ఇవన్నీ. దీని రేట్ వచ్చేసి మనకి మూడు వేల తొమ్మిది వందలది రెండు వేల తొమ్మిది వందలకి వస్తుంది మేడం. బెనారసి చినోన్ శారీ అంతా ఇలా ఎలిఫెంట్స్ వచ్చి ఇలా పళ్ళు వస్తుంది. బోర్డర్ కూడా మనకి ఇలా డిజైనర్ బోర్డర్ వచ్చి గోట్ బోర్డర్ వస్తుంది మేడం, పింక్ కలర్. ఇది పళ్ళు,
మాల్లో పళ్ళు
పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ఇదిగోండి మేడం వస్తుంది. శారీ గ్లాస్ ఆర్గన్జా శారీ అంతా ఇలా వర్క్ వస్తుంది మేడం. ఇది పళ్ళు, ఇట్లా ఇలా బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ ఇస్తాడు మేడం. చాలా బాగుంటుంది శారీ, లైట్ వెయిట్, చిన్న బుట్టి బ్లౌజ్ అంతా వస్తుంది, ఎక్కడ ఆగదు. హ్యాండ్స్ కి మళ్ళీ చిన్న బోర్డర్ లాగా ఇస్తాడు. శారీ అంతా ఇలాగే ఉంటుంది. ఇదిగోండి సారీ మనకి రేట్ ఎంతో లేదు మేడం, రేట్ కూడా మనకి చక్క చాలా రీజనబుల్ పడింది. Two five eighteen eighteen hundred పడింది. గ్లాస్ ఆర్గన్జా వస్తుంది. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. ఐగోన్ కలర్స్. జోయా సిల్క్ వస్తుంది మేడం ఫ్యాబ్రిక్. క్లాత్ కూడా చాలా బాగుంటది, లైట్ వెయిట్. అది ఉంది పళ్ళు అలా వస్తుంది. బ్లౌజ్ రన్నింగ్ లోనే వర్క్ వస్తుంది మేడం. ఇలా ఆ ఇలా వర్క్ వస్తుంది. నెక్ కి హ్యాండ్స్ కి మనకి ఎక్కడ గ్యాప్ లేకుండా చక్కగా వర్క్ వస్తుంది. శారీ చాలా light weight madam, washable. Cloth కూడా చాలా బాగుంటది. దీని రేట్ కూడా మనకు తక్కువ పడింది madam. Four nine the two nine కి వస్తుంది. ఇందులో కలర్ చార్ట్ చాలా బాగుంటది. లీఫ్ డిజైన్ తో వచ్చింది మేడం శారీ. చూడండి కలర్స్ చాలా బాగున్నాయి. బెల్లి సిల్క్ వస్తుంది మేడం ఫ్యాబ్రిక్. ఇదిగోండి శారీ అంతా ఇలా డిజైన్ వస్తుంది. ఆ పళ్ళు టు షాలర్కి వస్తుంది. ఇలా యాంటిక్ జరీతో వస్తుంది బార్డర్. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఫ్లోరల్ స్టైల్ వస్తుంది మేడం. ప్యాటర్న్ కూడా న్యూ ప్యాటర్న్. కలర్స్ కూడా షేడ్ డ్యూయల్ షేడ్. శారీ అంతా ఇలా వస్తుంది. శారీ డ్యూయల్ షేడ్ వస్తుంది మేడం. అలా రెయిన్బో షేడ్స్ లాగా యాడ్ అవుతాయి. కానీ శారీ చాలా యూనిక్ గా ఉంటుంది మేడం పీస్. ఇదిగోండి అందులో కలర్ చార్ట్ ఉంది మనకి. కలర్స్ కూడా పేస్టల్ కాంబినేషన్స్ ఇచ్చారు. రేట్ చెప్పనా? కాస్ట్ వచ్చేసి ఒకటి మూడు వేలది రెండు వేల రెండు వందలు పడుతుంది.